Academy, geography, polity, Telugu, English, maths, ఐదు మెథడాలజీలు, G K, current events, perspective in education, child development psychology, మీరు లెక్క పెడితే పద్దెనిమిది సబ్జెక్టులు సార్.
అని ప్రిపేర్ అవ్వడానికి టైం చాలా తక్కువ ఉందని, టైం పొడిగించాలంటూ పలువురు అభ్యర్థులు డిమాండ్ చేశారు.
కానీ ఎక్కువ కంటెంట్ ఉండడం వల్ల సరిగా ప్రిపేర్ అవ్వలేకపోతున్నాము.
సబ్జెక్ట్కి ఐదు రోజులు తీసుకున్నా కనీసం తొంభై రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేము.
గడువిస్తూ వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ పారదర్శకంగా నడిపించాలంటే అది ఆఫ్లైన్.
నోటిఫికేషన్ ఇచ్చారు, హ్యాపీ. ఇంట్లో వాళ్ళేమో మాకు జాబ్ వస్తుందని ఎదురు చూస్తున్నారు సార్. మాకు ఒక టైం ఇమ్మని చెప్పండి సార్ ప్లీజ్, మా తరఫున.
మేము చాలా ఆలోచించి బయటకు వచ్చాం సార్. ఇంత మండు ఎండలో ఆడపిల్లలు వచ్చేలా నిరసన చేస్తుంటే దాన్ని మీరు కనీసం పరిగణనలో తీసుకోకుండా మీరేదో ఏ
నలభై తొమ్మిది సంవత్సరాల వయో పరిమితిని నలభై తొమ్మిది సంవత్సరాల వయో పరిమితిని ఒకే జిల్లా.
మన డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఒక పోల్ పెట్టండి. దయచేసి ఈ పనన్నా చేయండి. క్యాండిడేట్ ఐడి ద్వారా వెబ్సైట్లో నలభై ఐదు రోజుల సమయం కావాలా వద్దా అనే అంశానికి సంబంధించి ఒక్క
మా నిరుద్యోగులను చచ్చిపోవాలి బతుకున్నారు కూడా అర్థం కావట్లేదు సార్.
మీరు ఇచ్చే సంతోషమే కానీ మానసిక వేదనకు గురవుతున్నారు.
ఇక్కడ రెండు వేల పదకొండు పదకొండు పూర్వము కనీస అర్హతతో కూడా డిఈడి బీఈడి ట్రైనింగ్ చేయించుకున్నారు. ఇటువంటి వికలాంగులు కానీ మేము
కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు, గత సంవత్సరం అయింది మేము నోటిఫికేషన్ ఇస్తామంటే విద్యార్థులు ఏం చేశారని. అందరూ ఖాళీగా ఉండరు, కుటుంబ బాధ్యతలు తీసుకొని కార్పొరేట్ స్కూల్లోనూ మరొక వ్యవహారంలోనూ పనిచేసుకుంటారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలవు పెట్టుకొని చదువుతారు సార్.
ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా అనేక నిబంధనలు పెట్టడంతో లక్షల మంది అనర్హులుగా మిగులుతారని ఆవేదన వ్యక్తం చేశారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలో ఆందోళన చేపట్టారు.